హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టమాటో నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇప్పుడు మార్కెట్లో టమాటాలు బాగా చౌకగా దొరుకుతున్నాయి కాబట్టి ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇది వేడివేడి అన్నంలోకైనా టిఫిన్స్లోకైనా చాలా బాగుంటుంది. నేను చూపించిన విధంగా ఈ కొలతలతో పెట్టారంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టనవసరం లేదండి. 6 months వరకు అస్సలు పాడవదు. ఒకసారి తయారీ విధానం చూపిస్తాను, చూసేయండి. ముందుగా బాగా పండిన టమాటాలు అండ్ గట్టిగా ఉండే టమాటాలను ఒక హాఫ్ కిలో తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న తర్వాత వీటిని నీట్గా వాష్ చేసేసుకొని, మందులు అవి చల్లుంటారు కదా, అందుకని నీట్గా వాష్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఒక పొడి క్లాత్తో వీటిని కొంచెం కూడా తడి లేకుండా క్లీన్గా తుడిచేసుకోవాలండి. టమాటాలు బాగా ఆరిపోయిన తర్వాత ఇలా మీడియం సైజులో కట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుంటున్నాను. నేను ఇక్కడ హాఫ్ కిలో టమాటాలు తీసుకున్నాను కాబట్టి ఈ చింతపండు సరిపోతుందండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, చింతపండు ఇందులో వేసేసుకోవాలి. మనం కారం ఎంతైతే తీసుకుంటామో అందులో సగం ఉప్పు వేసుకోవాలండి. అలా వేసుకున్న తర్వాత టమాటాలను అయితే ఇలా మగ్గించేసుకోండి. టమాటాలు అయితే బాగా మెత్తగా మగ్గిపోవాలి. ఇలా మగ్గిపోయిన తర్వాత నేను ఇక్కడ 3/4 కప్పు కారం యాడ్ చేస్తున్నాను. ఇది మొత్తం కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోండి. నెక్స్ట్ ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆవపిండి వేస్తున్నాను. ఇవి ఆవాలు మెంతులు రెండు కలిపి ఫ్రై చేసుకున్న తర్వాత పొడి చేసుకున్న పిండి. ఇది వేస్తేనే టమాటా పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జారు ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇలా అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకునేటప్పుడు టమాటాలు అక్కడక్కడ తగలాలి అనుకున్నప్పుడు కొంచెం లైట్గా గ్రైండ్ చేసుకోండి. నేనైతే సాఫ్ట్గా గ్రైండ్ చేసేసాను. నెక్స్ట్ పోపు పెట్టుకుందాం. పోపు పెట్టుకోవడానికి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక హాఫ్ కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఇవి చిటపటలను తగ్గిపోయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక 10 పొట్టు తీసిన వెల్లుల్లి, ఒక 4 ఎండుమిర్చి ఇలా తుంచి వేసుకోండి. నేను హాఫ్ కిలో టమాటా పచ్చడి చూపిస్తున్నానండి. మీరు ఇంకా ఎక్కువ పెట్టుకునే పని అయితే దీని ప్రకారంగా యాడ్ చేసుకోవచ్చు. ఈ పోపు దినుసులు మొత్తం లైట్గా వేయించుకున్న తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది మొత్తం కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి.
మీరు ఎక్కువ క్వాంటిటీలో ఒక 10 kgs అలా పచ్చడిని పెట్టుకోవాలనుకున్నప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టేసుకొని కొంచెం కొంచెం తీసుకొని మీకు ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు పోపు పెట్టుకోవచ్చు. పచ్చడి మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఒక్కసారి టేస్ట్ చూసుకొని ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయలేదో చూసుకొని మీ టేస్ట్కి తగినట్లుగా ఏమైనా తక్కువైతే ఇప్పుడే వేసేసుకోండి. మనం తీసుకున్న టమాటాలకి నేను చెప్పిన కొలతలతో అయితే కరెక్ట్గానే సరిపోతాయి. ఇప్పుడు ఇది పూర్తిగా ఆరిపోయిన తర్వాత ఒక గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకున్నారంటే 6 months వరకు అసలు పాడవదండి. మీకు మార్నింగ్ టైంలో చట్నీ చేయడానికి ఏమైనా బద్ధకంగా అట్లా అనిపిస్తే ఇదైనా వేసుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. సో అంతేనండి, టమాటా పచ్చడి ఎలా చేయాలో చూసేశారు కదా. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేయండి, పర్ఫెక్ట్గా చేసేస్తారు. అండ్ చేయడానికి కూడా చాలా సింపుల్గా అనిపిస్తుంది. సమ్మర్ వచ్చేసింది కాబట్టి తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని కంపల్సరీగా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.